ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ మనసులో కొండంత బరువును మోస్తున్నావు తల్లి. అది ఎవరికీ కూడా బయటికి చెప్పుకోలేనంత బాధని అనుభవిస్తున్నావు నీలో. అలాంటి ఒక సమస్య నీ నుంచి తొలగిపోవడానికి నేను దారి చూపించబోతున్నాను. అది కూడా ఎంతో దూరంలో లేదు తల్లి. మూడే మూడు రోజుల్లో నీవు ఇప్పుడు ఏదైతే కొన్ని సమస్య గురించి బాధపడుతున్నావో ఆ సమస్య నుంచి నీకు మంచి దారి అనేది కనిపిస్తుంది అని చెప్పి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనం నిజంగా ఇప్పుడు ఏదైతే ఒక సిచ్యువేషన్లో ఉన్నామో, ఏదైతే ఒక పరిస్థితిలో ఆలోచిస్తూ ఉన్నామో దానికి తగినట్టుగానే అందరికీ బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తూ ఉన్నారండి. ఇప్పుడు మనిషిగా పుట్టిన ప్రతి మనిషికి కూడా అండి ఒక్కొక్కసారి ఆలోచించలేనంత ఒక పెద్ద సమస్య మనకు వచ్చి పడింది అనుకోండి మన మీద, అది బయటికి కూడా మనం చెప్పుకోలేకపోతూ ఉంటాం. ఎవరితో అయినా చెబితే ఇంకా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని మనలో మనమే సతమతమవుతూ అది దాచి దాచి భయపడుతూ భయపడుతూ చాలా వరకు కూడా తెలియకుండా ఉంచాలన్న ఒక సమస్య ఏదైనా ఉంటే కనుక అది మనల్ని ఎంత బాధ పెడుతుందనేది మనకు తెలుసండి. ఆ తర్వాత బాబాకు మాత్రమే తెలుసు. ఎందువల్లంటే అది బయటికి చెప్పుకోలేక, ఆ సమస్యకి దారి దొరకక, ఏం చేయాలో తెలియక బాబా పాదాల మీద పడుతూ ఉంటాం మనం. అలాంటిదే ఒక భక్తురాలికి బాబా చేసిన ఒక మంచి సందేశం అండి ఇది. అంటే సహాయం అని కూడా చెప్పవచ్చు. ముందుగానే మంచి మంచి సలహాలను మనకు తెలియచేస్తూ ఉంటారండి. అంటే ఆ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలి అనేది కూడా మనకి తెలియచేయటం కోసమే ఇలాంటి ఒక మంచి సందేశాలని, కథలని మనకి పంపిస్తున్నారనమాట. అలాగే ఈరోజు చెప్పొచ్చేది ఏంటి అని అంటే, ఈ భక్తురాలికండి తన మనసులో రోజు కూడా ఒక సమస్యతో తను బాధపడుతుందండి. అది ఎవరితోనూ కూడా బయటికి చెప్పుకోలేదు. తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్లలతో చెప్పుకోలేకపోతుంది.
హస్బెండ్‌తో చెప్పుకోలేకపోతుంది, వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పుకోలేకపోతుందండి. ఏంటి ఆ ప్రాబ్లం అని అంటే, తనకి ఎన్నో రోజులుగా ఒక ఆశ అనేది ఉందండి. అది అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, తను ఎవరు తన వల్ల ఎవ్వరూ కూడా కష్టపడకూడదు అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అలాంటిది తను ఎలా అయితే కనుక వాళ్ళందరినీ సంతోషంగా ఉంచుకోవాలి అంటే, వాళ్ళ ఇంట్లో తిను కొంచెం బిజినెస్గా అంటే చిన్న చిన్న వ్యాపారం చేస్తూ అలాగా వాళ్ళందరినీ కూడా హ్యాపీగా ఉంచుకుంటుందండి. జీవితాంతము కూడా వాళ్ళందరినీ చూసుకోగలిగే బాధ్యత అనేది కూడా తన మీద ఉంది. అప్పుడు కూడా తను భయపడలేదండి. బాధ్యత ఉన్నా కూడా హ్యాపీగా తను కొనసాగిస్తూ వస్తూనే ఉంది. కానీ ఇప్పుడు కొద్ది రోజులుగా ఒక సమస్య తనలో కనిపిస్తూ ఉందండి. ఏంటి అనంటే, ఆ బిజినెస్‌లో తను చేసే బిజినెస్‌లో కొంచెం కొంచెం లాభాలు తగ్గిపోవడం, లాస్ అనేది రావటం, ఈ business ఇలాగే జరుగుతూ ఉంటే ఏం చేయాలా అని చెప్పి తను కొంత బిజినెస్‌ని డెవలప్ చేయటం కోసం కొంత అప్పు చేసిందండి బయట. అంటే తిను హస్బెండ్‌కి తెలియకుండా, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా business రన్ చేయటం కోసం అప్పు చేసిందండి. ఒక 5,00,000 రూపాయల వరకు కూడా. అలాంటి ఒక 5,00,000 రూపాయలు అప్పు చేసిన విషయం అనేది ఎవరికీ తెలీదు. ఒకవేళ చెబితే బిజినెస్‌లో లాస్ వచ్చేసిందేమో, ఒకవేళ మనల్ని ఎలా చూసుకుంటే ఆ పిల్ల ఆ అమ్మాయి మాత్రమేనండి ఆ కుటుంబాన్ని చూసుకుంటుందనమాట. వాళ్ళ అమ్మా నాన్న ఏదో కొద్దో గొప్పగా చేస్తున్నా గానీ ఏదైనా సహాయం చేస్తారు ఎప్పుడన్నా. ఇంకా అట్లాగే వాళ్ళ హస్బెండ్ పిల్లలకి కూడా. అలాంటిది ముఖ్యంగా మనమే ఇంటిని చూసుకుంటూ ఉన్న బాధ్యత అనేది మన మీద ఉంది. ఇలాంటిది ఒక విషయం లాభాలు లేకుండా నష్టంలో పోతుంది ఒక business అంటే ఎవరి వల్ల తట్టుకోలేరు. సరే తనే సరిచేయగలనులే అన్న ఒక నమ్మకంతో అప్పు చేసిందండి. అప్పు చేసిన తర్వాత ఆ అప్పును తీర్చడం అనేది ఎలాగా? అప్పు చేసిన తర్వాత ఇంకా కూడా అప్పులు తనకి లాస్ అనేది రావడం అనేది జరిగింది. అది తగ్గే అవకాశం అనేది లేదనమాట. అంటే అప్పు కొంచెం ప్రాఫిట్ వస్తేనే కదా అప్పు చేసింది తీర్చగలం ఆ 5,00,000 కూడా అనుకున్న నమ్మకంతో చేస్తే బిజినెస్‌లో ఇంకా కూడా లాస్ వస్తూనే ఉంది కానీ లాభం మాత్రం రావట్లేదు. అందువల్ల ఏం చేసింది అనంటే, తన దగ్గర ఏదైతే gold అనేది ఉందో అది తను అమ్మేయడం అనేది జరిగిందండి. అమ్మేసి ఆ అప్పు బాధలు భరించలేక అమ్మేసి ఆ అప్పు అనేది తీర్చడం అనేది జరిగిందనమాట. ఇంకా ఇలా జరిగిన ఒక విషయాన్ని తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పలేక, అయ్యో! బిజినెస్‌లో ఇలా లాస్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఈరోజు ఈ బంగారం అమ్మేసి మనం ఎలాగోలా మేనేజ్ చేసాం. ఇంకా తర్వాత తర్వాత ఏం చేయాలి? ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పాలి? business కోసం అప్పు చేసిన విషయమో తెలీదు. తన gold అమ్మేసిన విషయమో తెలీదు. ఇంక బయటికి చెప్పడం ఎలాగా అని చెప్పి మనసులో తనలో తనే బాధపడుతూ ఉందండి. ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎలా తీసుకుంటారో, ఇంకా భయపడతారేమో నాకంటే అని చెప్పేసి ఎవరికీ కూడా చెప్పలేదండి. ఒకరోజు ఏమవుతుంది అనంటే, తను gold అమ్మేసిన ఒక విషయం అనేది ఒక ఫంక్షన్‌కి వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మగారు అడుగుతారనమాట. అమ్మ, ఇలాంటి ఒక నెక్లెస్ ఉంది కదా! అది తీసుకురా రేపు ఫంక్షన్‌కి వేసుకొని వెళ్ళడానికి అని అన్నప్పుడు, అది అప్పుడు తను అసలు చాలా భయపడిపోతుందండి. అయ్యో! ఎలాగో చెప్పాలా ఏంటా? సరే అమ్మా, లేదు అని చెప్తే ఏమైందని అడుగుతారు. అందువల్ల వాళ్ళ అమ్మగారికి చెప్పాల్సిన పరిస్థితి అండి. అలా చెప్పడానికి వెళితే తను అది చెప్పగలనా లేదా అన్న సమస్యలో తను ఉన్న విషయం వాళ్ళ అమ్మగారు మాత్రమే కనిపెట్టగలిగారనమాట. అందువల్ల కావాలని వాళ్ళ అమ్మగారు తనని అడుగుతున్నారు, తినేం చెప్తుందా అనేసి. ఇంకా అలాంటి ఒక విషయంలో అండి, ఇది చెప్పాలా వద్దా బయటికి, అయ్యో అమ్మ ఎలా తీసుకుంటుందో, నాన్నగారు ఎలా అనుకుంటారో, ఇంత అప్పు చేసేసాము, business లాస్ అయిపోతుంది అని చెప్పినా వాళ్ళు చూసుకోవాల్సిన వాళ్ళ హెల్ప్ అనేది వాళ్ళు చేస్తారు. మనంతట మనం మనసులో తపన పడుతూ ఉంటామండి. దానికి తగిన దారి అయ్యో కనిపించదేమో మనమే నిర్ణయం తీసేసుకుంటూ ఉంటాం. అందువల్ల ఎలాంటి ఒక విషయం ఉన్నా కూడా ఇంట్లో చెప్పడంలో తప్పు లేదండి. అంటే పెద్దగా మనం ఇంకా కూడా మేనేజ్ చేయలేము, మన చెయ్యి జారిపోయింది అని అనుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలండి. ఇలాంటి విషయాలు దాపెట్టడం వల్ల మనకి అందులో ఇంకా కూడా టెన్షన్స్ వస్తూనే ఉంటాయే కానీ దాన్ని మనం రెక్టిఫై చేయలేకపోతూ ఉన్న పరిస్థితి ఉన్నప్పుడు పెద్దవాళ్ళతో చెప్పడం, హస్బెండ్తో చెప్పడం అనేది మంచిదే. ఇంకా అలా చెప్పనప్పుడు ఏమైంది అని అంటే వాళ్ళ అమ్మగారే ఒకసారి వచ్చి, ఇలాగ తెలుసు నాకు business లో లాస్ వచ్చిందని బయట వాళ్ళు మూలంగా నేను తెలుసుకున్నాను, అందుకోసం నువ్వు gold కూడా అమ్మేశావు అని. లేదమ్మా, నువ్వు ఒక్కదానివే ఇలా బాధపడాల్సిన అవసరం అనేది లేదు. నువ్వు అందరు మేము ఎప్పుడు కూడా నీకు సహాయంగా ఉంటావు. నువ్వు భయపడుతున్నావు, నువ్వు సహాయం లేకపోతే మేము ఎలా బతకాలా అని. అదంతా ఏం లేదు తల్లి, నువ్వు ధైర్యంగా ఉండు. మనం ఆ బంగారం అమ్మేసావు కదా, business అనేది ఇది కాకపోతే ఇంకోటి చేసుకుందాంలే అని. నిజంగా అండి, ఇలాంటి ఒక విషయానికి మంచి దారి అనేది ఎవరి మూలంగా వస్తే అది మనకి రెక్టిఫై అవుతుందో వాళ్ళ మనసు అనేది ఖచ్చితంగా మార్చి బాబా మన దగ్గరికి తీసుకొచ్చే ఒక సలహా అనేది కానీ ఒక సపోర్ట్ కానీ 3 రోజుల్లో ఖచ్చితంగా దక్కేలా చేస్తాను అని చెప్పి ఈరోజు చెప్తున్నారండి. ఇలాంటి సమస్యల్లో సతమతం అవుతున్న వాళ్ళకి మనం చేసేది కరెక్టా కాదా, లేదు వాళ్ళతో చెప్పడం మంచిదే అని అనుకొని మీకు అనిపిస్తే నిజంగా చెప్పేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఒక విషయం జరిగినా కూడా మనం ఫేస్ చేయొచ్చు. కానీ ఇలా దాపెట్టి మనలోనే దాచుకొని దాచుకొని కృంగిపోయే కంటే చెబితేనే దానికి తగిన సొల్యూషన్ కూడా దొరుకుతుంది. ఒకసారి బాబా చెప్పిన ఈ మాటల్ని ఆలోచిద్దామండి మనందరము కూడా. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.